టాలీవుడ్లో అర్జున్ రెడ్డి, బాలీవుడ్లో కబీర్ సింగ్తో గుర్తింపు తెచ్చుకున్న డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ యానిమల్ మూవీతో బాలీవుడ్ని ఒక్కసారిగా షేక్ చేసేశాడు. ప్రస్తుతం ప్రభాస్తో స్పిరిట్ మూవీని తీస్తున్నాడు. తొలుత ఈ మూవీకి దీపికా పదుకునేను హీరోయిన్గా ఎంచుకున్నారని ప్రచారం జరిగింది. అయితే 2 రోజుల క్రితం ఆ మూవీ నుంచి దీపికను తప్పించి కన్నడ హీరోయిన్ను పెట్టుకున్నారనే వార్త బయటకొచ్చింది. దీంతో బాలీవుడ్ PR టీంలు సందీప్ వంగాను టార్గెట్ చేశాయి. తొలుత దీపికా పదుకునే పెట్టిన కండిషన్లకు సందీప్ వంగా ఒప్పుకోలేదని చెప్పిన బాలీవుడ్ PR ఆ తర్వాత మాట మార్చింది. స్పిరిట్ మూవీలో ఏ రేటెడ్ సీన్లు ఎక్కువగా ఉన్నాయని, అందుకే దీపిక ఒప్పుకోలేదని సందీప్ వంగా ఒక అన్ప్రొఫెషనల్ డైరెక్టర్ అని ప్రచారం మొదలెట్టేసింది. వాస్తవానికి గతంలో దీపిక నటించిన సీన్లపై వివాదం తలెత్తిన విషయమూ తెలిసిందే. అలాంటిది ఈ మూవీ నుంచి ఎందుకు తప్పుకున్నారనే చర్చ మొదలైంది. ఇక బాలీవుడ్ PR black మెయిలింగ్కి తాను భయపడే ప్రసక్తే లేదని సందీప్ వంగా తేల్చేశాడు. ఒకే ఒక్క ట్వీట్తో అందరి నోరు మోయించాడు. హీరోకి గానీ హీరోయిన్కి గానీ డైరెక్టర్లు కథ చెప్తున్నారంటే ఆ స్టోరీని వాళ్ళు బయటకు లీక్ చేయరనే నమ్మకం వారిపై ఉంటుందని, అలాంటిది తన స్టోరీని వేరే వ్యక్తికి చెప్పి నమ్మకాన్ని, వ్యక్తిత్వాన్ని ఆ హీరోయిన్ కోల్పోయారని అవుట్ రైట్ కౌంటర్ ఇవ్వడంతో పాటు డర్టీ PR games అనే హ్యాష్ ట్యాగ్ యాడ్ చేశారు. దీంతో స్పిరిట్ స్టోరీని దీపిక వేరే వాళ్లకు లీక్ చేసిందా అనే చర్చ మొదలైంది.